నెల్లూరు సిటీ నియోజకవర్గం యాభై మూడవ డివిజన్ గాంధీ గిరిజన కాలనీలో వైసీపీ నేతలు ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఎంపీ అభ్యర్థి విజయసాయిరెడ్డి, సిటీ ఎమ్మెల్యే అభ్యర్థి ఖలీల్ అహ్మద్, పార్టీ జిల్లా అధ్యక్షుడు పర్వతరెడ్డి చంద్రశేఖరరెడ్డి, వైసీపీ నేత ఆనం జయకుమారెడ్డిలు ఇంటింటి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ముందుగా వారికి స్థానిక మహిళలు గుమ్మడికాయలతో దిష్టి తీసి హారతులు పట్టి ఘనస్వాగతం పలికారు. డివిజన్లోని గడప గడపకు వెళ్లి రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్రెడ్డి చేసిన అభివృద్ధి సంక్షేమాన్ని వివరించారు. అదేవిధంగా రాబోయే ఐదేళ్లలో నెల్లూరులో చేయబోయే అభివృద్ధిని ప్రజలకి తెలియజేశారు. ప్రజలందరూ మే పదమూడున ఆలోచించి ఫ్యాన్ గుర్తుపై ఓటేసి నన్ను ఎంపీగా, ఖలీల్ను ఎమ్మెల్యేగా భారీ మెజారిటీతో గెలిపించాలని విజయసాయిరెడ్డి ప్రజల్ని కోరారు. అనంతరం సాయిరెడ్డి, ఖలీల్, చంద్రశేఖర్ రెడ్డి, ఆనంలు మీడియాతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో స్థానిక వైసీపీ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు పాల్గొన్నారు.
యాభై మూడవ డివిజన్లో ఎన్నికల ప్రచారం ప్రారంభమైంది. ప్రతి గడపకి, ప్రతి ఇంటికి వెళ్ళి ప్రతి ఓటర్ని కూడా ఆ అభ్యర్థించి మేము చేసినటువంటి పనులు గత ఐదు సంవత్సరాల కాలంలో, రాబోయే ఐదు సంవత్సరాల కాలంలో చేయబోయేటటువంటి కార్యక్రమాలు అన్నీ వాళ్ళకి వివరించి ఓటు వేయవలసిందిగా అభ్యర్థిస్తూ ఉన్నాం. ఈ యొక్క డివిజన్లో ఎస్సీలు, ఎస్టీలు ఎస్టీలు ముఖ్యంగా యానాది సామాజిక వర్గానికి చెందినటువంటి వాళ్ళు, ఎరుకుల సామాజిక వర్గానికి చెందినటువంటి వాళ్ళు, ఎస్సీ సామాజిక వర్గంలో మాల సామాజిక వర్గానికి చెందినటువంటి వాళ్ళు, ముస్లిం సోదరులు, రెడ్డి సోదరులు గణనీయంగా ఉన్నటువంటి ఈ యొక్క యాభై మూడవ వార్డులో ఇక్కడ య మంచి రోడ్లు వేయడం జరిగింది, మంచి భవంతులు కూడా కట్టించడం జరిగింది. ఈ యొక్క వార్డుని అద్భుతంగా గతంలో డెవలప్ చేశాం. రాబోయేటటువంటి కాలంలో కూడా ఇక్కడ అవసరాలు ఏదైతే ఉన్నాయో అవసరాలు అన్నీ కూడా పూర్తిగా తీరుస్తామనని ప్రజలందరికీ కూడా, ఈ డివిజన్ ప్రజలందరికీ కూడా హామీ హామీ ఇస్తా ఉన్నాం. ఈ నేను ఈ యొక్క నెల్లూరుని కానీ ఏదో నెల్లూరుని న్యూయార్క్ పట్టణంగా తీర్చిదిద్దుతామని చెప్పను, కానీ నెల్లూరు పట్టణం ఖచ్చితంగా దేశంలో ఒక మంచి సిటీగా, ఒక మంచి పార్లమెంటుగా అన్ని హంగులు ఉండేటటువంటి అన్ని రంగాల్లో అభివృద్ధి చెందేలా చేస్తామనని ఈ సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నాను. ఇక ఈ యొక్క అభివృద్ధి పథకాలకు కానీ వస్తే మీరు ఒక్కటే గుర్తించండి, నెల్లూరు అన్నటువంటిది ర ఒక రైలుకి ఇంజిన్ ఎలాంటిదో అలాంటిది నెల్లూరు పట్టణం అన్నటువంటిది. కాబట్టి నెల్లూరు పట్టణం అన్ని రకాలుగా పారిశ్రామికంగా, సేవా రంగంలో, సాఫ్ట్వేర్లో కానీ, ఇటు వ్యవసాయ రంగంలో కానీ అన్ని విధాలా కానీ అభివృద్ధి చెందించినట్లయితే అన్ని వనరులు ఉన్నాయి. తప్పకుండా మన కృషి కానీ ఉంటే తప్పకుండా నెల్లూరుని దేశంలోనే ఒక మంచి అభివృద్ధి చెందినటువంటి జిల్లాగా మనం తీర్చిదిద్దుకోవచ్చు. ఇక ఇప్పుడు మీరే ప్రత్యక్షంగా చూస్తున్నారు, నియో ఈ యొక్క డివిజన్ ప్రజలే చూస్తున్నారు. మీరు మేము ప్రతి ఇంటింటికి వస్తూ ఉన్నాం. తెలుగుదేశం పార్టీ అభ్యర్థులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కానీ లేకుంటే నారాయణ కానీ ఎవరు కూడా గడప గడపకి ప్రతి ఒక్కరికి వచ్చి మేము ఇది చేశాం, ఇది చేయబోతున్నాం అన్నటువంటి విషయం ఇంతవరకు చెప్పినటువంటి పరిస్థితి లేదు. అంటే మీరు అర్థం చేసుకోవచ్చు, ఎన్నికల సమయంలోనే వీళ్ళు అందుబాటులో లేరు అని అంటే ఎన్నికలు అయిన తర్వాత మీరు కానీ గెలిపిస్తే వీళ్ళు నిజంగా అందుబాటులో ఉంటారా? వీళ్ళు ఢిల్లీ, లండన్, సింగ సింగపూర్, దుబాయ్ ఇటువంటి పెద్ద పెద్ద నగరాల్లో ఉంటారా అన్నటువంటిది మీరు అర్థం చేసుకోవాలి. ఇక గత ఐదు సంవత్సరాల కాలంలో ఈ డివిజన్కి సంబంధించి మొత్తం డీబీటీ ద్వారా కానీ నాన్ డీబీటీ ద్వారా కానీ నలభై కోట్ల రూపాయలు ఈ డివిజన్ మీద ఖర్చు పెట్టడం జరిగింది. యాభై మూడు యాభై నాలుగు వార్డులు ఆనుకుని ఉన్నటువంటి పెన్నా నదికి నూరు నూట పది కోట్లతో రీటైనింగ్ వాల్ నిర్మాణం చేయడం జరిగింది. ఇక నలభై మూడు లక్షల వారధి సెంటర్ నలభై మూడు లక్షలతో వారధి సెంటర్లో రోడ్డుని పూర్తి చేయడం జరిగింది. బుడ బుడ బుడగ జంగాల ఇళ్లకు సమీపంలో పది లక్షలతో విద్యుత్ సరఫరా ఏర్పాటు చేయడం జరిగింది. ఇళ్ల పట్టాలు రిజిస్టర్ చేసి ఒకటి పాయింట్ ఐదు కోట్లతో గృహాలని నిర్మాణం కూడా చేయడం జరిగింది. ఈ వార్డులో ఆలయాలకు రెండు లక్షల రూపాయలతో అభివృద్ధి చెంది అభివృద్ధి చేయడం జరిగింది. రాబోయేటటువంటి ఐదు సంవత్సరాల కాలంలో కూడా ఈ యొక్క డివిజన్లో మేము ఏం చేస్తామన్నటువంటి విషయంలో మాకు చాలా స్పష్టత ఉంది. వెంకటేశ్వరపురం నుంచి గాంధీ గిరిజన కాలనీ వరకు అండర్ గ్రౌండ్ బ్రిడ్జి నిర్మాణం పూర్తి చేస్తామని హామీ ఇస్తా ఉన్నాం.
అదే సార్ మాకు కావాల్సింది అదే సార్.
అది గిరిజన కాలనీలో పది పడకల ఆసుపత్రిని ఏర్పాటు, వీళ్ళకి ఎక్స్క్లూజివ్గా మంచి
ఒకప్పుడు ఉండింది సార్, అది ఒకప్పుడు ఉండింది మొబైల్లో ఉంది.
మళ్ళీ దాన్ని తిరిగి పునరుద్ధరిస్తామనని మేము హామీ ఇస్తా ఉన్నాం. పెన్నా కట్టపై రోడ్డు నిర్మాణాన్ని పెన్నా కట్టపై రోడ్డు నిర్మాణాన్ని ఏర్పాటు చేస్తామనని, అండర్ గ్రౌండ్ డ్రైనేజీ కోసం మాజీ మంత్రి పి నారాయణ మీకు ఏమి హామీ ఇచ్చారు, ఎంతవరకు నెరవేర్చారు అన్నటువంటిది మీకు తెలుసు. ఆయన ఐదు వేల రెండు వందల కోట్లు ఖర్చు పెట్టానంటున్నాడు. దాంట్లో ఏమాత్రం డ్రైనేజ్ ఏదో ఒక మొక్కుబడిగా అటు ఇటు చేసి మళ్ళీ రోడ్లనన్నింటినీ ధ్వంసం చేసినటువంటి ఆ మంత్రిగా ఆయన నెల్లూరికి అన్యాయం చేశాడే కానీ న్యాయం చేసినటువంటి పరిస్థితి లేదు. మేము వాటినన్నింటినీ డ్రైనేజ్ నిర్మాణం పూర్తిగా సంపూర్ణంగా పూర్తి చేస్తాం. తప్పకుండా నెల్లూరు నెల్లూరు పట్టణం ఈ యొక్క యాభై మూడవ డివిజన్ యాభై నాలుగు మాత్రమే కాదు, నెల్లూరు పట్టణాన్నే ఒక సుందరమైనటువంటి క్లీన్ అండ్ గ్రీన్ పట్టణంగా, దేశంలోనే ఒక అద్భుతమైనటువంటి పార్లమెంటుగా తీర్చిదిద్దుతామనని మీ అందరికీ కూడా హామీ ఇస్తా ఉన్నాను. ఈ యొక్క నియోజకవర్గ ఈ యొక్క డివిజన్ నుంచి ఈ యొక్క ఎన్నికల సందర్భంగా ఇక్కడ నుంచి అసెంబ్లీకి పోటీ చేస్తున్నటువంటి నెల్లూరు సిటీ నుంచి ఖలీల్ అహ్మద్ గారిని, పార్లమెంట్ నెల్లూరు పార్లమెంటుకు పోటీ చేస్తున్నటువంటి నేను విజయసాయిరెడ్డిని అయినటువంటి నన్ను గెలిపించాల్సిందిగా ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ ఎన్నికల ప్రచారం మొదలు చేస్తాం.
నెల్లూరు ఎంపీగా ఎంపీ క్యాండిడేట్గా అనౌన్స్ అయిన తర్వాత ఖలీల్ అహ్మద్ గారితో కలిసి అన్ని ప్రాంతాల్లో కూడా పర్యటిస్తూ ఉంటే ఒక అద్భుతమైనటువంటి స్పందన కనపడుతుంది. ప్రతి ఒక్కరూ కూడా ఒకటే చెప్తా ఉన్నారు, నారాయణ గారు కలిసే అవకాశం ఉండదు, సామాన్యులకు అందుబాటులో ఉండడు, నాయకులకు కానీ ఎలక్షన్స్ అయిన తర్వాత ఆయన కనీసం చూసే అవకాశం కూడా ఉండదు. అలాంటి వాళ్ళని గెలిపించుకొని మాకేం ఉపయోగం ఉంటుంది అని ప్రతి సామాన్యుడు కూడా ఈరోజు మాట్లాడుతూ ఉన్నాడు. చాలా సంతోషం అనిపిస్తూ ఉంది. జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచనలు ప్రతి గడపకి కూడా నాయకుడు వెళ్ళగలగాలి, ప్రతి సామాన్యుడితో కూడా మాట్లాడగలగాలి అన్నది జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచన. ఆ ఇష్యూ ఈరోజు ప్రతి సామాన్యుడిలో కూడా వచ్చేసింది. వాళ్ళకేస్తే ఏం ఉపయోగం అయ్యా, వాళ్ళు ఏడ కనపడతారు మాకు. అదే విజయసాయిరెడ్డి గారు లాంటి ఒక మంచి నాయకుడు, కష్టం వచ్చినా నష్టం వచ్చినా అతను అండగా నిలబడేటువంటి నాయకుడు, ఆయన్ని గెలిపించుకోవాలి. అలాగే ఖలీల్ అహ్మద్ మేము పిలిస్తే వస్తాడు, మేము ఎప్పుడు పోయినా కూడా ఖలీల్ అహ్మద్తో మాట్లాడగలము అనే ఆలోచన వాళ్ళల్లో ఈరోజు చెప్తా ఉంటే చాలా సంతోషంగా ఉంది. ఇంతటి అద్భుతమైనటువంటి స్పందనని ఎప్పుడు కూడా చూడలేదు. కొన్ని వందల వేల మంది కూడా ఒక్కొక్క డివిజన్లోకి వెళ్ళినప్పుడు అక్కడ వారందరూ కూడా రిసీవ్ చేసుకోవడం కానీ, ర్యాలీలో కానీ మాతో పాటు గడప గడపకి వారందరూ కూడా నడుస్తూ ఇదే విషయాన్ని అందరికీ కూడా చెప్తా ఉన్నప్పుడు ప్రజల్లో ఎంత మార్పు ఉంది. సామాన్యుల్ని గెలిపించుకోవాలి, కేవలం డబ్బుతోనే రాజకీయం చేయొచ్చు, డబ్బుతోనే రాజకీయాల్లో గెలవచ్చు, ఎలక్షన్స్ అయిన తర్వాత కనిపించుకున్నా పర్లేదనే రోజులకి చెల్లుబాటు అయింది అననే అనే విషయాన్ని ఈరోజు స్పష్టంగా ప్రజలందరూ కూడా చెప్తా ఉన్నారు. మరి ఎంపీగా విజయసాయిరెడ్డి గారిని కానీ ఖలీల్ అహ్మద్ గారిని కానీ ఒక పెద్ద మెజారిటీతో గెలిపించుకుంటామని ప్రతి ఒక్కరూ ఈరోజు చెప్తా ఉన్నప్పుడు సంతోషంగా ఉంది. ఇంకా కొన్ని డివిజన్స్ కూడా మిగిలి ఉన్నాయి, అవన్నీ కూడా త్వరలోనే కంప్లీట్ చేసి నెల్లూరులో పెద్ద ఎత్తున ఒక మంచి మెజారిటీతో ఖలీల్ అహ్మద్ గెలవబోతున్నందుకు చాలా సంతోషంగా ఉంది.
గడప గడప కార్యక్రమానికి విచ్చేసిన పెద్దలు రాజ్యసభ సభ్యులు విజయసాయి రెడ్డి అన్న గారికి, అలాగే ఎమ్మెల్సీ జిల్లా అధ్యక్షులు చంద్రశేఖర్ రెడ్డి అన్న గారికి, ఇలాగే జయన్న గారికి, ఇక్కడ విచ్చేసిన యాభై మూడో డివిజన్ నాయకులకు, కార్యకర్తలకు ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కరిస్తూ, ఈరోజు జగనన్న ప్రభుత్వంలో ప్రతి ఒక్కరూ యాభై మూడో డివిజన్ లబ్ధి పొందినారు. నైంటీ పర్సెంట్ వరకు ప్రతి ఒక్కరు ఇక్కడ వచ్చిన తర్వాత ప్రతి ఒక్కరు ఆశీర్వదిస్తున్నారు. ఎందుకంటే జగనన్నని సీఎం చేసుకోవాలని, అలాగే మనకు ఒక పెద్ద వరంలాగా మన రాజ్యసభ్యులు విజయసాయి రెడ్డి అన్నని ఎంపీ అభ్యర్థిగా నెల్లూరుకి పంపించారు జగనన్న. ఆయన వచ్చిన తర్వాత ప్రతి ఒక్కరు నాయకులు కానీ కార్యకర్తలు కానీ ఏమంటే విజయసాయి రెడ్డి అన్న వచ్చిన తర్వాత ప్రతి ఒక్కరు ఏం పని అయినా మేము నిమిషాల్లో చేసుకోగలుగుతాం, ప్రతి ఒక్కరూ ముందుకు వస్తున్నారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి. అలాగే విజయసాయి రెడ్డి అన్న గెలిపించుకోవాల గెలిపించుకుంటామని, అలాగే నన్ను ఒక సామాన్యుడికి అవకాశం ఇచ్చారు ఈరోజు జగనన్న. నన్ను కూడా మీరందరూ సహకరించి తప్పకుండా ఒక సేవ చేసుకునే అవకాశం నన్ను కల్పించాలని మీకు ప్రార్థిస్తున్నాను. ఎందుకంటే నేను ఒక సామాన్యుడిని. ఈరోజు మీ లక్షల కోట్ల అధిపతి నా ముందర అభ్యర్థి. ఆయన ఎక్కడంటే మనుషులను కొనడం అదే పని పెట్టుకుని పోతున్నారు ముందుకు. మాకేమంటే కార్యకర్తలు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులు జగనన్న చేసిన పథకాలు, అలాగే అనిల్ చేసిన అభివృద్ధి ఈరోజు చూసుకుంటూ పోతున్నాం. ప్రతి ఒక్క దగ్గర ఏ అవసరం ఉన్నా తప్పకుండా హెల్త్ క్లినిక్ కానీ, ఫ్లైఓవర్ కానీ, ఫ్లడ్ వాల్ కానీ వంద కోట్లతో ఇక్కడే ఇలాగే చూస్తున్నాం. పెన్నా బ్యారేజ్ కానీ ఇలా చేసుకుంటూ పోతే ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు ఇక్కడ చేశాం. పథకాలు, జగనన్న చేసిన పథకాలు ఈరోజు మనకు శ్రీరామ రక్షలాగా మనకు అండగా ఉన్నాయి. ప్రతి ఒక్కరు ఆశీర్వాదాలు జగనన్నని తప్పకుండా సీఎం చేసుకుని, అలాగే విజయసాయిరెడ్డి అన్న వచ్చిన తర్వాత ప్రతి ఒక్కరు విజయసాయిరెడ్డి అన్న వచ్చిన తర్వాత మమ్మల్ని కూడా ప్రతి ఒక్కరు ఆశీర్వదిస్తున్నారు. విజయసాయిరెడ్డి అన్నతో కూడా నన్ను కూడా మీ ఓటు వేసి అత్యధిక మెజార్టీ గెలిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
యాభై మూడవ డివిజన్లో మన పార్లమెంటు అభ్యర్థి, వైఎస్ఆర్సీపీ పార్లమెంటు అభ్యర్థి శ్రీ విజయసాయిరెడ్డి గారు, వైఎస్ఆర్సీపీ సిటీ ఎమ్మెల్యే అభ్యర్థి ఖలీల్ గారు ఈరోజు డోర్ టు డోర్ క్యాంపెయిన్కి యాభై మూడవ డివిజన్లో గాంధీ గిరిజన సంఘం ఈ ప్రాంతానికి వచ్చి ప్రతి ఒక్కరిని కూడా కలుసుకుంటూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేసిన మేలు ప్రతి ఇంటికి అంది ఉంది ఈ ప్రాంతంలో. మరి మహిళలే వాళ్లే స్వచ్ఛందంగా ముందుకు వచ్చి ఈ పార్టీ వల్ల, ఈ ప్రభుత్వం వల్ల ఎంతో మేలు జరిగింది మాకు. ప్రతి ఇంటిలో కూడా మేము అందరం కూడా మేము లబ్ధి పొంది ఉన్నాము. మేము వైఎస్ఆర్సీపీ పార్టీ కాక మరి ఇంకెవరికి వేస్తామని స్వచ్ఛందంగా వాళ్లే ముందుకు వచ్చి విజయసాయిరెడ్డి గారిని, ఖలీల్ అహ్మద్ గారిని ఆశీర్వదిస్తూ ఉన్నారు. మరి అందుకనే ఈ ప్రచార భాగంలో ప్రతి ఒక్కరికి కూడా మనవి చేస్తున్నాం, విజయసాయిరెడ్డి లాంటి ఒక గొప్ప వ్యక్తిని మనకు పార్లమెంటు అభ్యర్థిగా శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు అందించారు. విజయసాయిరెడ్డి గారు పార్లమెంటులో గత రెండుసార్లు రాజ్యసభ మెంబర్గా ఉండి కూడా ఆయన మన రాష్ట్రానికి రావాల్సిన నిధుల కోసం, విధుల కోసం పోరాడిన వ్యక్తి. పార్లమెంటులో జరిగిన ప్రతి బిల్లు గురించి చర్చలో పాల్గొని దానికి సూచనలు, సలహాలు, మరి అలాగే మార్పులు కూడా సూచించిన వ్యక్తి శ్రీ విజయసాయిరెడ్డి గారు. మరి అంతటి నిష్ణాతుణ్ణి మనకు పార్లమెంటు మెంబర్గా ఈరోజు మనకు అందించారు జగన్మోహన్ రెడ్డి గారు. మరి నెల్లూరు ప్రజలందరూ కూడా విజయసాయి విజయసాయిరెడ్డి గారిని తప్పకుండా ఆశీర్వదించి మన పార్లమెంటేరియన్గా ఆయన్ని ఎన్నిక చేసుకోవాల్సిన అవసరం ఉంది. అలాగే ఖలీల్ అహ్మద్ గారిని ఒక సామాన్య కుటుంబంలో నుంచి ఒక మైనారిటీ వర్గానికి ఆయన అవకాశం ఇచ్చి అధికారం అనేది పేద మధ్య తరగతి అందరిలోకి కూడా అధికారం అనేది ఇవ్వాలనే ఆలోచనతో మనకు ఖలీల్ అహ్మద్ గారికి ఇచ్చారు. మరి వీరిద్దరిని కూడా ప్రతి ఒక్కరూ ఆశీర్వదించాలని, ముఖ్యంగా యాభై మూడవ డివిజన్కి చెందిన ఈ గాంధీ గిరిజన ప్రాంతం, మరి అత్యంత పేదవాళ్ళు నివసించే ఈ ప్రాంతంలో ఈరోజు వారు ప్రతి ఒక్కరి ఆశీర్వాదాన్ని కోరుతున్నారు. మరి ఇక్కడ స్వచ్ఛందంగానే ప్రతి ఒక్కరూ ముందుకు వచ్చి వారికి మద్దతు తెలుపుతున్నారని తెలియజేయటానికి సంతోషిస్తున్నాను.
ఎల్లవెల్లలా విజయం, ఎదురులేని పయనం. అవెన్యూ సీనియర్ సెకండరీ స్కూల్ ఏడు సంవత్సరాల అకాడమిక్ ఎక్సలెన్స్ అనుభవంతో ఎల్కేజీ నుండి గ్రేడ్ లెవెన్ వరకు అకాడమిక్ ఇయర్ ప్రారంభం. అనుభవజ్ఞులైన అధ్యాపకులచే విద్యాబోధన. విశాలమైన తరగతి గదులలో క్లాసుకి ముప్పై మంది చొప్పున విద్యార్థుల సంఖ్య. Computer lab, science lab, maths lab, library, digital class rooms లాంటి మెరుగైన సౌకర్యాలతో విద్యాబోధన. ఎల్కేజీ నుండి గ్రేడ్ లెవెన్ వరకు అడ్మిషన్లు జరుగుచున్నవి. ట్రాన్స్పోర్ట్ సౌ